యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆ సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు Proverbs chapter three verse twenty three. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదం ఎప్పుడునూ తొట్రిల్లదు. నీ మార్గమును నువ్వు సురక్షితంగా నడుస్తావు. ఈ జీవిత ప్రయాణములో ఎన్నో ఇబ్బందులు, శోధనలు నన్ను వెంటాడుతూ ఉన్నాయి. ప్రతి దినమును ఎలా గడపాలి, ఎలా నడవాలి, ఎలాగా ఈ దినాలు నేను కొనసాగించాలి అని ఆవేదన చెందుతున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మీదట ఈ దినము నుండి నీ ప్రయాణము సురక్షితముగా నడుస్తుంది. కుటుంబ ప్రయాణము, జీవిత ప్రయాణము, నీ జీవిత యాత్రలో దేవుడు తోడుగా ఉన్నానని చెప్తా ఉన్నారు.